నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో కేటీఆర్ పైన నమోదైనటువంటి ఏసీబీ కేసు తీవ్ర ప్రకంపన సృష్టిస్తోంది. అరెస్టు ఎప్పుడెప్పుడు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరోవైపు బీఆర్ఎస్ భవన్కి ఇప్పటికే భారీగా పోలీస్ బలగాలు వైపు చేరుకుంటుంటే, మరోవైపు కార్యకర్తలందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా దిష్టిబొమ్మలు దానాలు చేస్తూ కూడా తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఈ కేసు అక్రమ కేసు అంటూ కూడా అసెంబ్లీలో కూడా వివాదం చెలరేగుతోంది, చర్చకు పట్టుబడుతోంది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ క్రమంలో అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి, ఎందుకు కేటీఆర్ టార్గెట్గా ఇవాళ రేవంత్ సర్కార్ ముందుకు అడుగులేస్తోంది, మాట్లాడదాం. మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు విజయ్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే విజయ్ గారు. ఏం సార్, ఇవాళ కేటీఆర్ మీద నమోదైనటువంటి కేసు కనుక చూస్తే ఖచ్చితంగా పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది, యాభై ఐదు కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైంది అనేది ప్రభుత్వ వాదన. ఏసీబీ ఏ వన్ గా కేటీఆర్ ని పెట్టింది. ఎట్లా చూస్తారు ఈ కేసుని?
అసలు ఏసీబీ విచారించేటువంటి ఆ లిమిట్ ఈ కేసుకు లేదని నేను బలంగా భావిస్తా ఉన్నాను. అసలు ఏసీబీ విచారణ జరపాల్సింది కేటీఆర్ మీద. కే ఎందుకోసం జరుపుతున్నారు కేటీఆర్ గారి మీద ఏసీబీ విచారణ? ఎందుకు ఫిర్యాదు చేసినారు? అసలు ఏం జరిగింది? మీరు అవినీతి అంటున్నారు, అవినీతి ఎక్కడ జరిగింది? ఇది ఈ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ని మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఒక యుగం నడుస్తూ ఉంది. దాంట్లో ఫార్ములా ఈ రేస్ ద్వారా అనేక వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావాలి అని చెప్పేసి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో ఒక ప్రముఖ నగరంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసి ప్రపంచం హైదరాబాద్ వైపు చూసే విధంగా చేసినటువంటి నాయకుడు కేటీఆర్ గారు. అలాంటి వ్యక్తి ఫార్ములా ఈ రేస్ని అంతర్జాతీయ స్థాయిలో అనేక సంస్థలు బిడ్డింగ్లో పాల్గొంటే, అనేక నగరాలు పాల్గొంటే హైదరాబాద్కు రావడానికి విశేషమైనటువంటి కృషి చేసి హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ పరువు పరువుని, తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ఈరోజు ప్రపంచం ముందు నిలబెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు. అలాంటి వ్యక్తి అలాంటి అలా అలా తీసుకొచ్చినటువంటి ఈ ఫార్ములా ఈ అనేది రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి ఒప్పందం. అది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి హెచ్ఎండిఏకి, తర్వాత ఫార్ములా ఈకి, అదేవిధంగా గ్రీన్ కోవాలకు, ఈ ముగ్గురికి జరిగినటువంటి ఒప్పందం. ఒప్పందంలో మొదటి సంవత్సరం గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తారీఖు రోజున రెండు రోజులు హైదరాబాద్ రాష్ట్రంలో, హైదరాబాద్ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఈ యొక్క ఫార్ములా ఈ జరగడం జరిగింది, రేస్ జరగడం జరిగింది. ఆ రేస్కు ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజ కంపెనీలని, జాగ్వార్ కావచ్చు, తర్వాత ల్యాండ్ రోవర్ కావచ్చు, అదేవిధంగా నీకు టీసీఎస్ కావచ్చు, మహేంద్ర కావచ్చు, అనేక సంస్థలు ఈ ఈ యొక్క రేసులో పాల్గొనడం జరిగింది. మొత్తం తెలంగాణకు కొన్ని వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం కోసం చేసినటువంటి ప్రయత్నం అది. తద్వారా తెలంగాణ ఆత్మగౌరవం ఈరోజు ప్రపంచం ముందు చాలా గొప్పగా పెట్టినటువంటి వ్యక్తి మా నాయకుడు కేటీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు మీరు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో జరిగిన తర్వాత తర్వాత వరుసగా నాలుగు నాలుగు రేసులు జరగాలనేటువంటి ఒక త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో భాగంగా ఈ మొదటి రేస్ అయిపోయిన తర్వాత గ్రీన్ కో వాళ్ళు తప్పుకోవడం జరిగింది. మాకు లాస్ వచ్చింది ఈవెంట్లో అని చెప్పేసి ఆ ఈవెంట్ ప్రమోటర్ ఎవరైతే ఉన్నారో దాని వాళ్ళు తప్పుకోవడం జరిగింది. తప్పుకుంటే గత సంవత్సరం గత సంవత్సరంలో ఎన్నికల హడావుడి జరుగుతున్న సమయంలో వాళ్ళు ఎఫ్ఐఏ వాళ్ళు ఈ తెలంగాణ ప్రభుత్వానికి మా మా ప్రభుత్వానికి ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్రాతపూర్వకంగా లెటర్ ఈమెయిల్ పెట్టి మీరు మాకు కట్టాల్సినటువంటి ఏదైతే మీరు ఈ అమౌంట్ కట్టకపోతే ఈవెంట్ మేము నడపడం కష్టమవుతుందని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే గ్రీన్ కో కంపెనీ వాళ్ళు తప్పుకోవడం వల్ల ఆ రోజు హెచ్ఎండిఏనే, ఆ రోజు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నారు, ఆయన హెచ్ఎండిఏకి వైస్ చైర్మన్, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా ఉంటారు. వైస్ చైర్మన్ హోదాలో ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్ గారు వీళ్ళందరూ కూర్చొని వీళ్ళు అఫీషియల్గా తెలంగాణ ప్రభుత్వం నుంచి హెచ్ఎండిఏ నుంచి వాళ్ళు అడిగినటువంటి ఏదైతే ఉందో గతంలో అక్టోబర్ అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై మూడు రోజున హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఉన్నటువంటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి మొదటగా ఇరవై రెండు ఇరవై రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల అరవై మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయల రూపాయలను మొదటి విడతగా వారికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. రెండవ విడత అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు రోజున ఇరవై మూడు కోట్ల ఒక లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం నుంచి హెచ్ఎండిఏ శాఖ యొక్క అకౌంట్ నుంచి ఇండియన్ ఓవర్సీస్, అది నేషనలైజ్ బ్యాంక్, ఆ బ్యాంకు నుంచి అధికారికంగా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వీళ్ళు ఇంకొక మాట మాట్లాడతారు, విదేశీ మారక ద్రవ్యం చెల్లింపుకు సంబంధించింది రెగ్యులేటరీ అథారిటీని వీళ్ళు వయలేట్ చేసినారని చెప్పేసి. అసలు దీనికి ఈ వయలేషన్కి విరుద్ధంగానే ఈ వయలే ఈ వయలేషన్ జరగొద్దని చెప్పేసి హెచ్ఎండిఏ ఎనిమిది కోట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల మూడు రూపాయలు ఆదాయ పన్ను శాఖ వారికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడ అవినీతి జరిగిందండి? ఎవరి ఎవరి అకౌంట్లోకి వచ్చింది?
కానీ కాదు అధికార అధికార పార్టీ చెప్తుందంటే మనీ లాండరింగ్ జరిగింది, ఆ యాభై ఐదు కోట్లు ఎక్కడి నుంచి ఎక్కడికి మళ్ళింది అనేది కదా ప్రధాన ఆరోపణ.
మనీ లాండరింగ్ చేసేటువంటి ఏదైతే నేపథ్యం ఉందో అది Congress వాళ్లకు. ఈరోజు ఢిల్లీలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఎఫ్ఎంఎల్ఏ యాక్ట్లో వాళ్ళు ఎట్లా విచారణ ఎదుర్కొంటున్నారో గతంలో నుంచి చూస్తా ఉన్నాం. వారి మీద ఎన్ని కేసులు ఉన్నావో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఒకటే అండి, ఓటుకు నోటు కేసులో అడ్డంగా యాభై లక్షల నోట్ల కట్టలతో దొరికినటువంటి దొంగ రేవంత్ రెడ్డి. నీవు ఆ రోజు దొంగలకు దొరికి ఏసీబీ విచారణ ఎదుర్కొని జైలుకు వెళ్ళొచ్చినావు కాబట్టి మిగతా వాళ్ళు కూడా అందరూ ఏసీబీ విచారణ ఎదుర్కోవాలా, వాళ్ళు కూడా జైలుకు పోవాలని చెప్పేసి ఒక కక్షపూరితమైనటువంటి ఒక నేపథ్యంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తా ఉన్నాడు? ఇవాళ ఎంత కూడా మొత్తం వైట్, ఎక్కడ కూడా అవినీతి జరగలేదు, అవినీతికి ఆస్కారమే లేదు. రేవంత్ రెడ్డి గారు గతంలో అనేక హామీలు ఇచ్చి, ప్రభుత్వం రాకంటే ముందు Congress పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా అనేక హామీలు ఇచ్చి, ఈ రాష్ట్రంలో అడ్డగోలు హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలని, పదమూడు అంశాలని, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చి, దొడ్డిదారిన అధికారంలోకి వచ్చి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు కేటీఆర్ గారి మీద మాట్లాడుతున్నాడు. నీ యొక్క నీ యొక్క నీ యొక్క
కాదు హామీలు ఇచ్చి ప్రజా తీర్పుతోనే గెలిచింది, అడ్డ అడ్డదారిని ఎట్లా వచ్చిండు?
నీ యొక్క హామీలు, నేను అదే చెప్తున్నా, హామీలని అమలు చేయలేక నీవిచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయలేక రేవంత్ రెడ్డి గారు Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుంభకోణాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలికి తీసి ఈరోజు ప్రభుత్వాన్ని Congress ని ఎండగడుతున్నాడు. రేవంత్ రెడ్డిని ఒక దోషిగా నిలబెట్టేటువంటి నాయకుడు మా నాయకుడు కేటీఆర్ గారు. దానికి నువ్వు తట్టుకోలేక నిద్ర నిద్ర రావట్లేదు కే రేవంత్ రెడ్డి గారికి నిద్ర రావడం లేదు ఇప్పుడు చేస్తున్నటువంటి మా నాయకుడు చేస్తున్నటువంటి పోరాటం వల్ల. ముఖ్యంగా
కాదు కాదు, రేవంత్ రెడ్డికి నిద్ర రావట్లేదా, కేటీఆర్కి బీఆర్ఎస్కి నిద్ర పట్టట్లేదు? ఎందుకంటే అరే కాదు స్కామ్ ఏమీ జరగదు అన్నప్పుడు ఆధారాలతో తెర మీదకి వచ్చి ఎందుకు భయపడుతుంది బీఆర్ఎస్ పార్టీ అనేది కదా.
రేవంత్ రెడ్డికి నిద్ర రావడం లేదు. ఎందుకంటే నేను అదే చెప్తున్నా కదా అదే చెప్తున్నా కదా ఫార్ములా ఈ రేసు ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి అండి. పాలసీలు మారు, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పాలసీలు మార్చుకుంటూ పోతే ప్రజలు ఎన్ని రకాల ఇబ్బంది పడతారు. మరి ఆ రోజు గత గతం గత సంవత్సరము అక్టోబర్లో అది ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత డిసెంబర్ ఏడవ తారీఖు రోజు Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ఇదే ఈ యొక్క ఈవెంట్ ఏదైతే ఫార్ములా ఈ రేస్ కో ఫౌండర్ ఎవరైతే ఉన్నారో అల్బర్ట్ లోంగో అనేటువంటి వ్యక్తి డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడు రోజున రేవంత్ రెడ్డి గారిని అధికారికంగా వారి నివాసంలో, చూడండి వెనకలు, అధికారికంగా హైదరాబాద్లో వారి నివాసంలో కలిసి వారితోన దానకిషోర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారితోన ముచ్చట చర్చించి ఇది ఈ సమస్య మీద మాట్లాడితే ఖచ్చితంగా ఫార్ములా ఈ రేస్కి మేము పాల్గొంటాం, ఖచ్చితంగా మీరు ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి అంటే తెలంగాణ ప్రభుత్వానికి ఈ యొక్క ఆల్బర్ట్ లోంగో అనే వ్యక్తి అధికారికంగా లెటర్ కూడా రాసినాడు. ఏమని రాసినాడు? నేను ముఖ్యమంత్రి గారిని కలిసినాము, ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఫార్ములా ఈ రేస్ని నిర్వహించడం కోసం ఏర్పాటు చేస్తూ ఉంది, ఇది చాలా సంతోషించిన అంశము. మున్సిపల్ శాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ శాఖకు దానకిషోర్ గారిని రావడం వల్ల మాకు చాలా ఆనందం కలిసి కలిగింది, ఆ మీటింగ్ ఫ్రూట్ఫుల్గా మీటింగ్ జరిగిందని చెప్పేసి ఆ సంస్థ అధికారికంగా లెటర్ రాస్తుంది. అదేవిధంగా డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజున మరొకసారి మెయిల్ పెడతారు ఆ సంస్థ ఫార్ములా ఈ రేస్ వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు, ఎవరికి? తెలంగాణ ప్రభుత్వానికి, మీరు డిఫరెన్సెస్ అమౌంట్ కట్టండి, లేని పక్షంలో మేము ఇది క్యాన్సిల్ చేయాల్సి వస్తుందని. అదేవిధంగా అది దానికి కూడా రెస్పాండ్ కాకపోతే ఇరవై రెండు ఇరవై రెండో తారీఖు రోజున డిసెంబర్ ఇరవై రెండో తారీఖు రోజున లీగల్ అప్రోచ్ అవుతారు. ఆ ఆ company legal director legal approach అయిపోయి ఏమని చెప్తారు, నాలుగు రోజులు టైం ఇస్తున్నాం మీకు, ఇరవై ఆరు డిసెంబర్లో మీరు చెప్పకపోతే ఖచ్చితంగా మీరు ఈ ఈ యొక్క ఫార్ములాని మేము క్యాన్సిల్ చేస్తాం, రేసుని క్యాన్సిల్ చేస్తామని వారు అఫీషియల్గా లెటర్ రాసి చెప్పారు. ఆయనను వీళ్ళు మాట్లాడకపోతే క్యాన్సిల్ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్లో కేసు ఈ ప్రభుత్వం మీద కేసు ఫైల్ చేసింది ఫార్ములా ఈ. ఈ అంశాలని రేవంత్ రెడ్డి గారు ప్రజలకు తెలియజేయకుండా ఏదో యాభై ఐదు కోట్లు పెట్టినారు, యాభై ఐదు కోట్లు ఎవరికి ఎవరి అకౌంట్లో పోయినాయి రేవంత్ రెడ్డి గారు? అవి మీ తమ్ముళ్ళ అకౌంట్లో పోయినాయా? ఎవరి అకౌంట్లో పోయినాయి? ఎవరు కేటీఆర్ గారి కుటుంబ కుటుంబ సభ్యుల జోలి పోయినాయా? కుటుంబ కుటుంబ సభ్యుల అకౌంట్లోకి పోయినాయి అవి? అవి అవి అది త్రైపాక్షిక ఒప్పందం జరిగింది, అది ఇంటర్నేషనల్ కంపెనీ, అది ఇంటర్నేషనల్ సంస్థ, ఆ సంస్థ వాళ్ళ అకౌంట్లో పోయింది. అది వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి పైసలు అవి. నువ్వు ఇప్పుడు నువ్వు రేసు రేసు నిర్వహిస్తే వాళ్ళు నువ్వు నువ్వు అగ్రిమెంట్ ఓకే చేస్తే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీవు ఇలా పారిపోయి ఇలా తెలంగాణని ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. విచారణ చేయాల్సింది రేవంత్ రెడ్డి మీద ఇవన్నీ. ఎందుకు ఎందుకంటే వాళ్ళు నీకు ముడుపులు ఇవ్వలేదని, నువ్వు రేసులు ఆపేసినావా? అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు మీద మీరు బాగా బాగా పరిశీలన చేయండి. హైడ్రా పేరు మీద హైదరాబాద్లో అల్లకల్లోలం చేస్తే రేవంత్ రెడ్డి, మా పార్టీ నాయకుడు మా కేటీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు అండగా ఉంటాం, అవసరమైతే బుల్డోజర్లు మా మీదే పోవాలా, అంతే తప్ప మీకు ఈగ వాలనీయమని చెప్పేసి చెప్పిండు.
కాదు కాదు, ఇది ఇది మూసీ మీద కదా, హైడ్రా మీద చేసినటువంటి పోరాటం ఏంది బీఆర్ఎస్ పార్టీ?
హై హైడ్రా మీద కూడా పోరాటం చేసినాం మేము, హైడ్రా బాధితులను కలుసుకున్నాం. మా అదే మూసి లక్ష కోట్ లక్ష యాభై వేల కోట్ల, అదే చెప్తున్నా రెండు, నేను అదే చెప్పబోతున్నా.
మూసీ వేరు, హైడ్రా వేరు.
హైడ్రా బాధితులకు అండగా ఉంది మా పార్టీ. అదేవిధంగా మూసీ పరివాహక సంబంధ మూసీ నది మీద జరుగుతున్న దోపిడీని కూడా మా నాయకుడు కేటీఆర్ గారు ఎక్కడికక్కడ అండగట్టి వాళ్ళకి అండగా ఉండి రక్షణగా ఉండేటువంటి నాయకుడు మా కేటీఆర్ గారు. నీవు దోచుకోవడానికి పథక రచన చేసినటువంటి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నీకు దోపిడీకి రాలేదని ఇలా కేటీఆర్ మీద అక్కసు వెలగక్కుతున్న రేవంత్ రెడ్డి. తన తను ముఖ్యమంత్రితో పాటు మున్సిపల్ శాఖ మంత్రి కూడా తన దగ్గర ఉండడం వల్ల అమృత్ టెండర్లలో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు సూదిని సృజన్ రెడ్డి తన బావమరిదైనటువంటి సూదిని సృజన్ రెడ్డికి పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు అర్హత లేని కంపెనీ రెండు కోట్ల రూపాయల యొక్క విలువ చేసే కంపెనీకి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల యొక్క కాంట్రాక్ట్ టెండర్ అమృత్ టెండర్లన్నీ అప్పనంగా కట్టబెట్టినటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. ఆయన మీద కేసులు పెట్టాలా?
కానీ అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉంది కదా.
ఏ ఆయన మీద కేసులు
మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంతం చుట్టమే కదా ఈయన, సూది సుధీర్ రెడ్డి.
దానికి సంబంధం లేదండి. ఆయన ఆయన మా పార్టీ నాయకుడే కావచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారి బావమరిది ఆయన. ఆయన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి బావమరిది కావడం వల్లనే ఆయన టెండర్ వచ్చిందని చెప్పేసి నేను బలంగా ఆరోపణ చేస్తాను.
పాలే పాలేరు మాజీ ఎమ్మెల్యే సొంత బంధువా కాదా?
ఇది వాస్తవం. దా సమస్యని మా నాయకుడు కేంద్ర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారికి, వీళ్ళందరికీ రాతపూర్వకంగా ఫిర్యాదు చేసి ఈరోజు రేవంత్ రెడ్డిని ఒక దోషిగా నిలబెట్టిండు. అదేవిధంగా లగచర్లలో నీకు ఓట్లు వేసి రాజకీయ భిక్ష పెట్టినటువంటి కొడంగల్ రైతులని, లగచర్ల హరిజన గిరిజన రైతులని నీ భూములు అప్పనంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే, ఆ రైతులు అధికారుల మీద తిరుగుబాటు చేస్తే వారిని అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసి విపరీతమైనటువంటి మానసికంగా హింసించి కొట్టి జైళ్ళకు పంపిస్తే ఆ సమస్యని దేశ సమస్యగా, ఆ సమస్యని ఆ సమస్యని ఆ సమస్యని దేశ సమస్యగా మా నాయకుడు కేటీఆర్ గారు ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని విచారణ సమస్యలకు ఫిర్యాదు చేసి ఈరోజు దేశం ముందు ఒక రేవంత్ రెడ్డిని దోషిగా నిలబెట్టిండు.
కాదు కాదు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగినవి ఇవే కదా. కాదు కాదు, ఇప్పుడు Congress పార్టీ నాయకులు చెప్తుంది
ఆ సమస్యను ఎదుర్కోలేక ఈరోజు మా నాయకుడు కేటీఆర్ గారి మీద ఆరోపణ చేస్తా ఉన్నాడు.
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ సమాజం కానీ Congress పార్టీ నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన కూడా ఇవే, బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు అనేది చెప్తున్నటువంటి మాట.
బీఆర్ఎస్ పార్టీ సమయంలో ఇంత ఇంత అరాచకంగా ఎప్పుడు చేయలేదండి. వాళ్ళు ఇచ్చిన హామీల కంటే కూడా హామీల కంటే కూడా ఎక్కువ ఇంకా నాలుగు పనులు ఎక్కువ చేసి ప్రజలను మన్ననలు పొంది వాళ్ళు చేశారు తప్ప ప్రజలకు ఉపయోగ ఉపయోగపడరు తప్ప ఇట్లా రేవంత్ రెడ్డి లెక్కల కల్లిబొల్లి మాటలు చెప్పి ఏం మాటలు చేయక
కా మన్నలు పొందుతుంటే సీట్లు గెలవాలి కదా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ.
పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఒక దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా పెట్టారండి KCR గారి నాయకత్వంలో. అంతకుమించి ఇంకేం చేస్తారండి ప్రజలు? వీళ్ళు ఇచ్చిన అడ్డగోలు హామీలు ఇచ్చి ఎన్నో రకాల హామీలు, రెండు లక్షల రుణమాఫీ అని, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి అని, నాలుగు వేలు పెన్షన్లని, ఎన్ని రకాల రెండు లక్షల ఉద్యోగాలు, ఒకటే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై ఆరు హామీలు నెరవేరుస్తామని హామీ ఇచ్చినారు కాబట్టి ఓట్లు వేశారు. ఇప్పుడు తల పట్టుకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గుని, మూర్ఖుని, చదువురాని వెధవని ముఖ్యమంత్రిని చేసుకున్నామని బాధపడతా ఉన్నారు తెలంగాణ సమాజం. అర్థమవుతుందా?
సరే, ఇప్పుడు కేటీఆర్ టార్గెట్ చేయడం వల్ల Congress కి వచ్చే లబ్ధి ఏంటి?
కేటీఆర్ గారిని టార్గెట్ చేయడం వల్ల ఒక గొంతును నొక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మీరు ఎన్ని ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, అక్రమ కేసులు పెట్టినా, ఏసీబీతో మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఏమి చేసినా కేటీఆర్ గారిని ఏం చేయలేరు. మేము న్యాయస్థానం పట్ల మాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ఖచ్చితంగా మా పార్టీ లీగల్గా న్యాయ పోరాటం చేస్తాం, ప్రజల దగ్గర కూడా వెళ్తాం, ప్రజల యొక్క ప్రజల యొక్క మన్ననలు పొందుతాం, ప్రజలకు వాస్తవ విషయాలను మేము తెలియజేస్తాం. ఏం జరిగింది ఇది ఈ రాష్ట్రంలో ఫార్ములా ఈ రేసులో ఏం ఏ రకమైన అవకతవకలు జరగలేదు. రేవంత్ రెడ్డి కావాల్సిన కక్షపూరితంగా ఈ రకమైన ఆయన ఏసీబీ కేసులు జైలుకు పోయింది కాబట్టి మా నాయకులు కూడా ఏసీబీ జైలుకు పంపాలని ఏసీబీ కేసులు పెట్టి జైలుకు పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా తెలంగాణ సమాజం కూడా
కానీ కాదు, ఇక్కడ అరెస్ట్ చేయకుండానే అరెస్ట్ జరుగుతుంది జరుగుతుంది అరెస్ట్ చేస్తే నేను జైల్లో వెళ్ళి జిమ్ చేసుకుని వచ్చి వాకింగ్ చేస్తా, ఇవన్నీ ఒక సింపతి గేమ్ ఆడాలనే ఒక ప్రయత్నం ఏమైనా చేస్తుందా బీఆర్ఎస్ పార్టీ అయినా కేటీఆర్ అయినా?
ఇప్పుడు ఎవరైనా అండి మిమ్మల్ని ఒక అక్రమ కేసులు మిమ్మల్ని జైలుకు పంపిస్తే ఏం చేస్తారు? మీరు వీలైతే బుక్కులు రాస్తారు, బుక్కులు చదువుకుంటారు, లేదంటే నీ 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 నీకు నీకు నీ ఫిజికల్గా నువ్వు ఏం చేయాలి కూడా చేస్తావు. అది మా నాయకుడు అట్లా అయి ఉండొచ్చు, తప్పే ఉంది అట్లా. నువ్వు నువ్వు అక్రమ కేసులు జైలు పంపిస్తే ఒక అడవి కుంగిపోతారు అనుకుంటారా? మానసికంగా దృఢంగా అయ్యి KCR గారి యొక్క సైనికులు మేమందరం తెలంగాణ ఉద్యమంలో వీరోచితంగా పోరాటం చేసినటువంటి నాయకుడు మా నాయకుడు కేటీఆర్ గారు.
మరి మరి ఆ ఆ కాదు కాదు కాదు
నీలకల Chandrababu నాయుడు అడుగులకు మడుగులెత్తి తెలంగాణ ఉద్యమకారుల మీదకి రైఫిళ్లు ప్రయోగం చేసిన నాయకుడు కాదు ఆయన. నీకు తెలంగాణకు వాళ్ళ కుటుంబానికి పేగుబంధం ఉంది, నీకేం సంబంధం ఉంది? తెలంగాణని ఈరోజు నట్టేట ముంచి ఈరోజు మొత్తం అల్లకొలాల విధ్వంసమైనటువంటి రాష్ట్రంగా తయారు చేస్తున్నాడు. తెలంగాణ అనేది Congress పాలనలో విధ్వంసం జరుగుతూ ఉంది. ఈ విధ్వంసాన్ని ఆపాలంటే ఖచ్చితంగా మేము ప్రజల పోరాటం ప్రజల తరపున గొంతు విప్పాల్సిందే. మా నాయకుడు గొంతు ఎట్టి పరిస్థితులను మీరు ఆపలేరు. మీరు ఢిల్లీలోనేమో మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాజ్య రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతాడు, కానీ రాజ్యాంగ నిర్మాతను అంబేద్కర్ గారిని అవమానిస్తావు. దాని విషయం మాట్లాడితే మీరు అక్కసు వెలుగుతారు. అదేవిధంగా ఢిల్లీలో అదాని అంటారు.
కానీ ఆ ఆ అంబేద్కర్ ఆ అంబేద్కర్ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల మీద ఇలా పోరాటం చేసి నిరసన తెలుపుతుంది జాతీయ స్థాయిలో Congress కదా.
అసలు నిరసన తెలిపే హక్కు Congress పార్టీకి అంబేద్కర్ గారి మీద నిరసన తెలియజేసే హక్కు, నైతికత Congress కి లేదు.
మీ మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ తెలిపింది? నిరసన ఎందుకు తెలపలేదు?
ఎందుకు చెప్తా ఉన్నా ఎందుకు చెప్తా ఉన్నా నూట ఇరవై ఐదు సంవత్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని రేవంత్ రెడ్డి గారు మన మా నాయకుడు KCR గారు పెడితే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం దుమ్ముతో ధూళితో ఈరోజు కనీసం పూల పూలు కూడా వేసేటువంటి పరిస్థితి లేకుండా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు.
సో మీ మీరెందుకు చేయలేకపోయారు మీరెందుకు చేయలేకపోయారు
అంబేద్కర్ను గౌరవిస్తున్నారు వీళ్ళు Congress వాళ్ళు. రాహుల్ గాంధీ ఇక్కడ వచ్చి చూడాలి అంబేద్కర్ విగ్రహం వచ్చి.
మరి మీరెందుకు నిరసన తెలపట్లేదు?
లేదంటున్నా నేను.
మేము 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 తెలియజేసిన పద్ధతి మా మా ఎంపీలు మా నాయకులు మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. అన్ని మీరు నిన్న చూడలే, ఇలా పేపర్లు చూడలేదా? నిన్న అసెంబ్లీ కూడా మా నాయకులు ప్రతి ఒక్కరు ఖండించారు. మీరు మీరు చూస్తే తెలుస్తుంది మీకు. కాబట్టి Congress పార్టీకి వీళ్లకు దీని గురించి మాట్లాడే అర్హత లేదు. మా మా నాయకుడు రాహుల్ గాంధీ గారేమో అక్కడ అదానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో అదానితో పదకొండు పన్నెండు వేల ఐదు వందల కోట్ల ఒప్పందాలు చేసుకుంటాడు. వందల కోట్ల విలువ చేసే భూములు అప్పనంగా రాయదుర్గంలో ఎనభై ఎకరాల భూములు ఆయనకు రాసిస్తాడు. అదేవిధంగా రామన్నపేటలో నల్లగొండ జిల్లాలో సిమెంట్ ఫ్యాక్టరీ కోసం భూములు అప్పనంగా రైతులతో గుంజుకొని ఆయనకు అప్పగిస్తాడు. ఈడ వంద కోట్ల రూపాయలు నిధులు తీసుకుంటాడు, వేల కోట్లు ఆయన సొంతంగా లంచాలు తీసుకుంటుండు. దీన్ని మాకు నాయకుడు కేటీఆర్ గారు ఎక్స్పోజ్ చేస్తే వంద కోట్ల రూపాయలు రిటర్న్ పంపించిండు రేవంత్ రెడ్డి. మా నాయకుడు చేసిన పోరాటం విజయం అది. కాబట్టి కేటీఆర్ గారు చేసినటువంటి ఏ ప్రయత్నాన్నైనా వా వాళ్ళు దీన్ని జీర్ణించుకోలేక ప్రతి ప్రతి పోరాటాన్ని జీర్ణించుకోలేక రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి జైలు పంపాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
సో ఇప్పుడు కేటీఆర్ అరెస్టు అరెస్టు అంటున్నారు. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే అప్పుడన్నా మీ బాస్ KCR గులాబీ బాస్ బయటకు వస్తారా, లేదంటే ఇంకా కూడా ఫామ్ హౌస్కే పరిమితం అవుతారా?
మీరు ఎవరు ఎవరు చెప్పారండి ఫామ్ హౌస్కి పరిమితం? ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్కి పరిమితం మీరు మీరు ఎందుకు కట్టుకుంటారట? మా నాయకుడు KCR గారు ప్రతినిత్యం, ప్రతిరోజు, ప్రతి క్షణం మీ తెలంగాణ సమాజం గురించి, తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్న సమస్యల గురించి ప్రతినిత్యం ఆయన మదన పడతా ఉన్నాడు. మా నాయకులకు, మా మా పార్టీ శ్రేణులకు ఆయన అందించాల్సిన దశ దిశ నిర్దేశం చేస్తా ఉన్నాడు. KCR గారు అసలు రేవంత్ రెడ్డి గారు KCR గారు స్థాయి అండి, మన రేవంత్ KCR గారి స్థాయి అండి రేవంత్ రెడ్డి గారిది.
అంటే ఇప్పుడు స్థాయి కాదని అసెంబ్లీకి కూడా పోవట్లేదా?
రే అదే మా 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 పార్టీ ఎమ్మెల్యేలు సరిపోతారు రేవంత్ రెడ్డికి.
ఇప్పుడు స్థాయి కాదని అసెంబ్లీకి కూడా పోవట్లేదా?
మా నాయకుడు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఆయనే అన్నాడు ఒక టీవీ ఇంటర్వ్యూలో, ఒకవైపు బావా ఒకవైపు బొమ్మడిది వాయిస్తూనే ఉంటారు నన్ను అప్పుడని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వీళ్ళిద్దరు తట్టుకుంటే నువ్వు మునగాడు అయితే. అసలు నేను ఒకటి అడుగుతా ఉన్నా మేము హ్యాష్ ట్యాగ్ వేదికగా, నిజంగా రేవంత్ రెడ్డికి Congress ప్రభుత్వానికి దమ్ముంటే, ధైర్యం ఉంటే, మంత్రులకు ముఖ్యమంత్రికి చర్చించే దమ్ముంటే మా నాయకుడు కేటీఆర్ గారు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి లెటర్ రాసినారు. ఈ సమస్య మీద ఫార్ములా ఈరేస్ ఏదైతే మీరు ఆరోపణలు చేస్తున్నారో దీని మీద అసెంబ్లీనే అత్యున్నత వేదిక అసెంబ్లీనే చర్చ చేద్దాం, చర్చ చేయండి అని. మా పార్టీ శాసనసభ పక్షం మొత్తం శాసనసభ శాసనసభ పక్షం మొత్తం స్పీకర్ గారికి స్పీకర్ గారికి లెటర్ ఇచ్చింది చర్చ పెట్టండి.
మరి చర్చకు పెడితే KCR గారు వస్తారా ప్రతిపక్ష నేత హోదాలో? చర్చకు పెడితే KCR గారు వస్తారా ప్రతిపక్ష నేత హోదాలో?
కానీ ప్రభుత్వం తోక ముడుచుకొని పారిపోయింది.
చర్చకు పెడితే KCR గారు వస్తారా?
అలా
చర్చకు పెడితే KCR గారు వస్తారా?
నీకు ఎవరు వస్తుంది అంటే ఇప్పుడు ఆరోపణలు ఎవరి మీద వస్తున్నాయి?
ప్రతిపక్ష నేత హోదా ఎవరికి ఉంది?
ఆరోపణలు ఎవరు వస్తు ఆరోపణలు ఎవరి మీద వస్తున్నాయి?
ప్రతిపక్ష నేత హోదా ఎవరికి ఉంది? ప్రతిపక్ష నేత హోదా ఎవరికి ఉంది?
ఆరోపణలు ఎవరి మీద వస్తున్నాయి? కేటీఆర్ గారి మీద కదా, KCR గారికి ఉంది.
ప్రతిపక్ష నేత హోదా ఎవరికి ఉంది? KCR గారికే కదా. మరి KCR గారు రావాలి అసెంబ్లీకి?
వస్తారు, ఎందుకు రారు?
ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేసి ఎందుకు రావట్లేదు?
ఎందుకు ఎందుకు రారండి? రారని ఎందుకంటారు? ఎందుకు అనుకుంటారు? ఖచ్చితంగా వస్తారు, రావాల్సిన సందర్భంలో వస్తుంది.
ఎప్పుడు?
సింహం ఎప్పుడు పడితే అప్పుడు బయట వస్తుంది, తిరుగుతుందా? సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుగుతుంది. అసలు వీళ్ళు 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 తట్టుకోలేరు. వీళ్ళు ప్రళయం వస్తుంది. KCR గారు బయటకు వస్తే తెలంగాణ ప్రళయం అవుతుంది. రేవంత్ రెడ్డి తట్టుకోలేడు, నిలబడలేడు. మా నాయకు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు దాడికే తట్టుకోలేనని చెప్తున్నా ఆయన.
మరి ఇప్పుడు విద్యుత్ పవర్ పర్చేస్ అగ్రిమెంట్ల మీద కూడా అవినీతి జరిగిందని తేల్చింది కమిషన్. దాంట్లో ఇప్పుడు KCR గారు ఇరుకున పడే అవకాశం ఉందా?
ఒకటే ఒకటే చెప్తున్నాను, మన మీకు ఒకటే చెప్తున్నాను, తెలంగాణ Congress పార్టీ ఈ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ
కాదు కాదు అంటే KCR గారు బయటకు వస్తే ఆయన కూడా పవర్ పర్చేస్ అగ్రిమెంట్ స్కామ్ లో ఇరుక్కునే అవకాశం ఉందా?
నీవు ఎన్ని విచారణలు ఎదురు, నీవు ప్రభుత్వం ఉంది, you have a government, ఎన్ని ఎంక్వైరీలను కమిషన్లు వేసుకో, ఎన్ని విచారణలు చేసుకో, ఎన్ని దొంగ రిపోర్ట్లను రాసుకో, మేమేం భయపడము, ఎలాంటి తప్పు చేయలేదు, కడిగిన ముత్యంలా మేమందరం మా నాయకులందరూ బయటకు వస్తారు.
ఆయన కూడా అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు మళ్ళీ తెర మీదకి ఓఆర్ఆర్కి సంబంధించి కూడా సిట్ వేశారు.
ఏద ఒకటే ప్రతిరోజు ఒకదాన్ని లీకులు ఇవ్వాలా, ఒకటి లీకులు ఇవ్వాలా, బయటకు లీకులు ఇవ్వాలా, బయటికి రావాలా, ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగం తప్ప ఇది రేవంత్ రెడ్డి గారు ఏదో కొండందవి ఎలుకంద పట్టుకున్నట్టు ఏదో ఒక సంవత్సర కాలంగా మా నాయకుడు కేటీఆర్ గారు పోరాటం చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటే దాన్ని ఆ ఆ దాడిని తట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఈరోజు కేటీఆర్ గారి మీద చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా అదేవిధంగా కేటీఆర్ గారిని మొదటి నుంచి కూడా వారి కుటుంబం మీద దాడి చేసిండు, ఆయన మీద దాడి చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మన కొత్తగా ఇది తీసుకొచ్చిండు, మళ్ళీ ఓఆర్ఆర్ అంటాడు, ఏదేదో మాట్లాడుతాడు ఆయన.
మరి పదేళ్లలో ఏమీ జరగలేదు, అంత అంత క్లీన్ చిట్ ఉందా ప్రభుత్వం మీద?
అసలు ఈ ప్రపంచంలో దేశంలో ఈరోజు తెలంగాణ నంబర్ వన్ ఉంది, జిఎస్డిపిలో ఈరోజు నంబర్ వన్ ఉన్నది. ఈరోజు తెలంగాణ అంటే తెలంగాణ వైపు ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు.
మీరు నెంబర్ వన్ నెంబర్ వన్ అని చెప్తారు కానీ అప్పుల కుప్పగా చేసిపోయి Congress పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసింది మీ పార్టీ కదా.
ఈ ఈ సంవత్సరం ఆర్బీఐ ఆర్బీఐ వాళ్ళు మొన్ననే రిపోర్ట్ ఇచ్చినారు, R B I Reserve Bank of India వాళ్ళు. ఇంకా వాళ్ళకి మీ ఇప్పుడు మనం ఈ దేశంలో ఫైనాన్షియల్ మ్యాటర్ మాట్లాడేది, పైసల గురించి మాట్లాడేది, అప్పుల గురించి మాట్లాడేది ఎవరు మాట్లాడితే ఆర్బీఐ మాట్లాడుతుంది. ఆర్బీఐ వాళ్ళు ఏం చెప్పారు, మూడు లక్షల ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన అప్పులు అని చెప్పేసి ఆర్బీఐ వాళ్ళ రిపోర్ట్లనే ఉన్నది. ఏది ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకని. మరి వీళ్ళు ఏడు లక్షల కోట్ల అప్పులు అని చెప్తారు. ఇదే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తెచ్చినాడు రేవంత్ రెడ్డి. మరి నువ్వు ఎన్ని లక్షల కోట్లు, ఐదు సంవత్సరాలకే ఆరున్నర లక్షల కోట్లు అప్పులు దాటుతావు నీ ఈ వన్ ఇయర్ లెక్కలు చూస్తే. మరి పది సంవత్సరాలు పాలించి
మీరు మీరు ఇచ్చిన మీరు ఇచ్చినటువంటి అప్పుల కుప్పకి వడ్డీలకే సరిపోతున్నాయి కదా.
పది సంవత్సరాల పాలనలో మూడు లక్షల అదే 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 చెప్తా ఉన్నాను, పది పది సంవత్సరాల పాలనలో మూడు లక్షల ఇరవై ఏడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినాము.
కాదు కాదు, మీరు ఇచ్చినటువంటి అప్పులకు వడ్డీలు కట్టుకోవాలి కదా.
ఈరోజు దాదాపుగా ముప్పై లక్షల కోట్ల సంపదను సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి. దాని గురించి ఎందుకు మాట్లాడవు రేవంత్ రెడ్డి నువ్వు? దానికి ఇప్పుడు నీవు నువ్వు నీవు నీ ఊరు కొండారెడ్డిపల్లిలో నువ్వు అధికారం రెండు తెలంగాణ రాకంటే ముందు ఐదు లక్షలు ఉన్న ఎకరా ఈరోజు యాభై లక్షలు అయింది. ఇలా ఎందుకైంది? KCR గారు చేసినటువంటి యొక్క దార్శనిక ముందు చూపుతున్నా వారు తీసుకున్న నిర్ణయాల వల్ల, KCR గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ తెలంగాణ సంపద ముప్పై నలభై లక్షల కోట్లకు పెరిగింది. అంత సంపద సృష్టించింది ప్రభుత్వము, ఆనాటి ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ. దాన్ని నువ్వు దాన్ని కూడా చెప్పాలి కదా. మరి మూడు లక్షల కోట్లు అప్పులు చేసినాము, మరి ఎన్ని లక్షల కోట్లు సంపద పెరిగింది దాన్ని కూడా చెప్పాలి కదా. ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది హైదరాబాద్లో, తెలంగాణలో, ఎక్కడ చూసినా రోడ్లు, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు మహబూబ్నగర్ జిల్లా ఉంటే ఒకప్పుడు వలసలు ఉండేది, ఇప్పుడు ఇరిగే మైగ్రేషన్ నుంచి ఇరిగేషన్ తీసుకొచ్చింది ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లా తెలంగాణ మొత్తాన్ని కూడా
సో కాదు కాదు సార్, మీరు అంత గొప్పగా చేశారని చెప్తారు కానీ తెలంగాణ ప్రజలైతే మీకు ఆశీర్వదించినటువంటి పరిస్థితి అసెంబ్లీ పార్లమెంట్లో. ఫైనల్గా కేటీఆర్ ఈ రేస్ స్కామ్లో అరెస్ట్ అయితే ఏంటి నెక్స్ట్? మీరు ఇప్పటికే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు, లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. మీరు యాజ్ అడ్వకేట్గా ఏం జరగబోతోంది కేటీఆర్ కేసులో?
ప్రజాస్వామ్యబద్ధంగా మా పార్టీ మా పార్టీ నాయకత్వం ఈ కేసుని లీగ న్యాయస్థానంలో లీగల్గా పోరాడుతుంది. నైతికంగా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా మొత్తం పెట్టి ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, ప్రజల ప్రజల దగ్గరికి వెళ్తాం, వాస్తవ విషయాలను తెలియజేస్తాం. Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి దోపిడీని, Congress చేస్తున్నటువంటి మోసాలని ఎక్కడికక్కడ ఎండగడతాం, వారి యొక్క భరతం పడతాము, ఖచ్చితంగా వారి వెంట పడతాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి, నీకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కొడంగల్లో నువ్వు ఓడిపోయే వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు శ్రమిస్తారు. నీకు దమ్ముంటే అరెస్ట్ చేయి, జైలు పెట్టు. నీకు దమ్ముంటే అదే ఫార్ములా ఇరేసింది తీసుకురా. నీవు నిజంగా మొనగాడు అయితే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు తెలంగాణని అభివృద్ధి చేసి చూపి. నీకు నువ్వు ఏదో జాక్పాట్ ముఖ్యమంత్రి, నువ్వు కేటీఆర్ గారు ఒక సూర్యుడు లాంటాడు, అలాంటి వ్యక్తి మీద నువ్వేదో చేస్తే అది సూర్యుని మీద ఎవరైనా ఉమ్మేయగలుగుతారా? ఉమ్మేయలేరు. కాబట్టి నువ్వేం చేయలేవు రేవంత్ రెడ్డి, నీతో కాదు. నువ్వు ఒక జాక్పాట్ ముఖ్యమంత్రి తప్ప నీకు ప్రజల మద్దతు లేదు. నువ్వేదో అట్లా గాలిలో వచ్చినావు, గాలి బుడగ లాంటి ఖచ్చితంగా గాలి బుడగ ఏదో రోజు పగిలిపోతుంది. నీ యొక్క ఆల్రెడీ నిజ స్వరూపం తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నీ యొక్క అరాచకాలని బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. ప్రత్యక్షంగా ప్రజల్లో పోరాడతాం, న్యాయస్థానంలో పోరాడతాం.
Thank you Vijay గారు.
Thank you.
సో ఇది మొత్తంగా కేటీఆర్ ఈ రేస్ స్కామ్కి సంబంధించినటువంటి అరెస్టు వ్యవహారంలో ఖచ్చితంగా ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో న్యాయస్థానాల్లో కూడా మేము కొట్లాడతాం న్యాయం కోసం అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.